త్వమేవ కేవలం భర్త.
ప్రోగ్రామ్ అంటే ఆగడు.
సాధనం శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజ ధీనామ విక్రియవతో శ్రీమహాసరస్వతి ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థసిద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రః అయిన వారి గోత్ర ప్రయుక్త సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం అక్షరాం సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షరాం సమర్పయామి, గంధార్థమక్షరాం సమర్పయామి, అలంకరణార్థం అక్షరాం సమర్పయామి. ఓం అం గణపతయే నమః. ఓం ఆం గణపతయే నమః. ఓం ఈం గణపతయే నమః. ఓం ఈం గణపతయే నమః. ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదోక్షిత ధూపమాగ్రాపయామి. యథాభాగం నారికేల ఫలాన్ని నివేదయామి. ఏకదేవ యజమాన ఆయుష్వేదో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం శీఘ్రమేవ సర్వకార్య దిగ్విజయ ప్రాప్తి.
ఓకే, వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా కావలి నడిబొడ్డున ఉన్నటువంటి బ్రిడ్జి సెంటర్లో భగత్ సింగ్ గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఏకాదశి రోజుల పాటు ఈ యొక్క గణేష్ ఉత్సవాలు నిర్వహించాలి. కావలిలో మొదట ప్రారంభమై ఆఖరి రోజున గణేష్ నిమజ్జనాన్ని ఆఖరి బొమ్మగా చేసే కార్యక్రమంగా ఈరోజు ఈ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి ఈ కమిటీ ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా వినాయక చవితిని జరుపుకోవటం, కావలి పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా భక్తులందరూ కూడా వేలాదిగా ఇక్కడికి విచ్చేయటం, ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి భగత్ సింగ్ గణేష్ కమిటీ వారికి అభినందనలు తెలియజేస్తూ, మిత్రుడు సిద్ధు ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ అందరూ కూడా భక్తి పారవశ్యంతో ఈరోజు సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ భక్తి శ్రద్ధలతో ఈరోజు అందరికీ కూడా పలహారాలు అందిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వాళ్ళని కూడా అభినందిస్తూ, ఇంకా కూడా ఎక్కువ కార్యక్రమాలు చేసే విధంగా కావలిలో అందరూ భక్తులు విచ్చే విధంగా వీళ్ళు ముందుకు పోతున్నందుకు వారిని అభినందిస్తూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అందిస్తున్నాను. Thank you.